డిఫరెంట్ కలర్స్ బండల్స్ ఉంటుంది. అట్లా చూసుకోండి. రేట్ మాత్రం కూడా కేవలం ₹99 మీద ఉన్నాయి చూసుకోండి. Aashadamsale మీద ఇస్తున్నాం. అన్న ఛానల్ నీకు ఫస్ట్ సార్ వెయిట్ చేస్తున్నావు. ఇది చాలా మంచి రకాలు ఉన్నాయి చూసుకోండి. ఇంకా జాకెట్ వచ్చేసి సెపరేట్ జాకెట్, సేమ్ జిమిచు బట్ట మీద ఉన్నాయి చూసుకోండి. మొత్తం ఎట్లా చూసుకోండి. హ్యాండ్స్ కి బార్డర్ ఉన్నాయి. ప్లస్ నీకు లోపల మాత్రం కూడా నీకు చిన్న చిన్న ఫ్లవర్ ఉన్నాయి. ఇలా కలర్ కాంబినేషన్ చూపిస్తున్నా, ఎట్లా చూసుకోండి. చాలా ట్రెండింగ్ లో ఐటమ్ ఉన్నాయి, ఎట్లా చూపిస్తున్నా చూసుకోండి. నీకు ఇది వచ్చేసి నీకు జాకెట్, జాకెట్ లో వచ్చేసి సీక్వెన్స్ ప్లస్ నీకు జరీ బుట్ట, జరీ ఇది లీవ్ ఫ్లవర్ డిజైన్స్ వస్తే చాలా ట్రెండింగ్ లో ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. కలర్ కాంబినేషన్ చూపిస్తున్నా, ఆరు కలర్ the colour combination వస్తే లాస్ట్ గా వర్క్ వస్తే చీర మీద నీకు జాకెట్ కూడా నీకు ఇట్లా ప్లేన్ జాకెట్ కాదు, ఇది కూడా నీకు క్రంచీల మీద మొత్తం హెవీ వర్క్. ఎట్లా చూసుకోండి. Sequence plus thread work plus zari కూడా లోపల మాత్రం కూడా నీకు బూటా వస్తే కలర్ కాంబినేషన్ చూపిస్తున్నాం. Hello friends, welcome back to M.M.Affan Textiles. ఈ రోజు వచ్చేసి నీకు అన్న ఛానల్ నీకు ఫస్ట్ సార్ వీడియో చూపిస్తున్నావు. నీకు Hyderabad హోల్సేల్ బజార్ మీద చూపిస్తున్నా చూసుకోండి. ఈ రోజు ఫస్ట్ వీడియో షూట్ చేస్తున్నాం మేము. మా దగ్గర చాలా మంచి మంచి ఐటమ్ ఉన్నాయి చూడండి. ప్యూర్ హోల్సేల్ షాప్ ఉన్నాయి చూసుకోండి. ఫస్ట్ ఐటమ్ మాత్రం కూడా చూపిస్తాను నీకు, చాలా మంచి ఐటమ్ చూపిస్తా చూసుకోండి. మొత్తం జరీ కాన్సెప్ట్ మీద నీకు లీఫ్ డిజైన్ వస్తాయి. ఆల్ ఓవర్ చీర చూడండి, చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. రీజనబుల్ రేట్ల ఐటమ్ ఉంటుంది. ఎట్లా చూసుకోవచ్చు, ఇది మొత్తం ఇది చీర ఆల్ ఓవర్ చీర చూడండి, మొత్తం జరీ వీవింగ్ వస్తాయి. ప్లస్ నీకు చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. రేట్ మాత్రం కూడా నీకు షాకింగ్ ప్రైస్ లో ఐటమ్ ఇస్తున్నావు. ఇది చూడండి, ఆల్ ఓవర్ షైనింగ్ కూడా చూసుకోండి చీరది. ఇది చీర వచ్చేసి 5.5 మీటర్ చీర వస్తుంది. జాకెట్ రాదు నిల్లా నీకు. కలర్ కాంబినేషన్ బండల్స్ అంటే నీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ బండల్స్ ఉంటుంది. అట్లా చూసుకోండి. రేట్ మాత్రం కూడా కేవలం ₹99 మీద ఉన్నాయి చూసుకోండి. Aashadamsale మీద ఇస్తున్నాం. అన్న ఛానల్ నీకు ఫస్ట్ సార్ వెయిట్ చేస్తున్నావు. ఇది చాలా మంచి రకాలు ఉన్నాయి చూసుకోండి. నీకు అమ్మాలంటే కంపల్సరీగా నీకు ₹250, 300 కంపల్సరీగా సేల్ అయిపోతాయి మా దగ్గర. నీకు ఆఫర్ ప్రైసెస్ మీద ఐటమ్స్ ఉన్నాయి. లాస్ట్ గా వీడియో చూసుకోండి. నీకు ఎక్కువ రేట్ల తక్కువ రేట్ల అన్ని రకాలు చూపిస్తాను నీకు. వర్క్ బ్లౌజ్ ఐటమ్ ఫ్యాన్సీ రకాలు ఉంటుంది మా దగ్గర. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నీకు సాటిన్ బార్డర్ మీద ఐటమ్ తీసుకొచ్చిన చూసుకోండి. చాలా మంచి ఐటమ్, ట్రెండింగ్ లో ఐటమ్ ఉన్నాయి. క్వాలిటీ మాత్రం నీకు మలై బట్ట మీద ఎట్లా ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. ఇది పళ్ళు కూడా చూడండి, ఇది మొత్తం రిచ్ పళ్ళు వస్తాయి. డిజైనర్ ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. బార్డర్ మాత్రం కూడా చూసుకోండి, మొత్తం సాటిన్ బార్డర్ వస్తే టూ సైడ్ బార్డర్ మాత్రం నీకు బిగ్ బార్డర్ ఉంటది. లోపల మాత్రం నీకు ఫ్లవర్ డిజైన్ వస్తే చూసుకోండి. ఇలా చాలా మంచి మంచి డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి చూసుకోండి. అట్లా చూడండి, మొత్తం చీర. ఇది జాకెట్. జాకెట్ మాత్రం కూడా నీకు షిబూరి డ్రెస్ డిజైన్ వస్తే నీకు. అట్లా చూసుకోండి. ఇలా కలర్ కాంబినేషన్ చూపిస్తాను నీకు. 8 కలర్ the colour combination ఉంటుంది. రేట్ మాత్రం కూడా నీకు షాకింగ్ ప్రైస్ మీద ఇస్తున్నా. ఓన్లీ నీకు ఇది ₹265, ₹265 పడితే. కలర్ కాంబినేషన్ అంటే చూడండి, చాలా మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్ కూడా కావాలి, డిజైన్స్ కూడా కావాలంటే మా దగ్గర చాలా మంచి మంచి కలర్ డిజైన్స్ అంటే చాలా అవైలబుల్ గా ఉన్నాయి. ఖాళీ వీడియోలో వచ్చేసి స్క్రీన్ పైన నంబర్ వస్తుంది. ఈ నెంబర్ కి స్క్రీన్ షాట్ చేసి పెట్టండి మాకు. ఈ ఐటమ్ లో నీకు కలర్ డిజైన్స్ కావాలంటే నీకు స్క్రీన్ పైన నెంబర్ ఉన్నాయి. ఈ నెంబర్ లో నీకు అన్ని డీటెయిల్స్ పంపిస్తా. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నాయి. మినిమం 5000 బిల్ చేస్తే all over India courier available ఉన్నాయి. ర్యాపిడో పుటర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది మా దగ్గర.
ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చి చాలా మంచి ఐటమ్ తీసుకొచ్చిన చూడు. ఈ స్టోన్ బార్డర్ వస్తాయి నీకు, లేస్ బార్డర్ మీద ఐటమ్ ఉన్నాయి. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. మొత్తం ఫ్యాన్సీ చెక్స్ డిజైన్ మీద ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. చాలా ట్రెండింగ్ లా ఉన్నాయి. రేట్ మాత్రం నీకు తక్కువ ప్రైస్ మీద ఉన్నాయి చూసుకోండి. సి పళ్ళు వస్తే నీకు 4.5 మీటర్ దగ్గర మొత్తం స్టోన్ బార్డర్ వస్తుంది ఇలా అట్లా చూసుకోండి. మంచి బార్డర్ ఉన్నాయి. కేవలం రేట్ మాత్రం కూడా చూస్తే నీకు చాలా షాకింగ్ ప్రైస్ మీద ఐటమ్ ఉన్నాయి. అట్లా ఇది జాకెట్ బార్డర్ కూడా నీకు స్టోన్ వస్తాయి అట్లా చూడండి. ఇలా కలర్ కాంబినేషన్ చూపిస్తున్నా. సి మొత్తం ఫ్రూటీ చాట్ వస్తాయి అట్లా చూసుకోండి. ఆరో కలర్ the colour combination ఉన్నాయి. ఇలా చూసుకోండి, డిఫరెంట్ ఐటమ్ ఉన్నాయి. రేట్ మాత్రం కూడా నీకు ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నా. ఓన్లీ నీకు ఇది ₹260 పడితే, 260 రూపీస్ లా. నీకు కేవలం నువ్వు అమ్మాలంటే కంపల్సరీగా 500 కంపల్సరీగా సేల్ అయిపోతాయి నీకు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి జిమిచు బట్ట మీద ఐటమ్ తీసుకొచ్చిన చూడండి. చాలా మంచి కలెక్షన్ ఉన్నాయి. సపరేట్ జాకెట్ ఉంటది. ఆల్ ఓవర్ చీర చూపిస్తాను నీకు. మొత్తం సి పళ్ళు కట్ వర్క్ వస్తే ప్లస్ నీకు పర్ల్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇలా చూసుకోండి, చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. మ్యాట్ ఫినిషింగ్ ఉంటది చీర మీద నీకు. మొత్తం హెవీ వర్క్ ఉన్నాయి. ఇది జరీ వర్క్ ఉన్నాయి. అట్లా చూసుకోండి, నీకు చాలా మంచి ట్రెండింగ్ లో ఐటమ్ ఉన్నాయి. జిమిచు బట్ట మీద చీర ఉంటది. వర్క్ మాత్రం మీకు ఫుల్ వర్క్ వస్తాయి. ఇట్లా చూడండి, మొత్తం కట్ వర్క్ ఉన్నాయి. లెంత్ అన్ని మంచి ఉంటది నీకు. ఇంకా జాకెట్ వచ్చేసి సపరేట్ జాకెట్ సేమ్ జిమిచు బట్ట మీద ఉన్నాయి చూసుకోండి. మొత్తం ఎట్లా చూసుకోండి, హ్యాండ్స్ కి బార్డర్ ఉన్నాయి. ప్లస్ నీకు లోపల మాత్రం కూడా నీకు చిన్న చిన్న ఫ్లవర్ ఉన్నాయి. ఇలా కలర్ కాంబినేషన్ చూపిస్తున్నా, ఎట్లా చూసుకోండి. ఆరు కలర్ the combination ఉన్నాయి. మొత్తం డస్టీ కలర్ కాంబినేషన్ మీద ఐటమ్ ఉన్నాయి. ఎట్లా చూసుకోండి, మంచి ఐటమ్ ఉన్నాయి. సేల్ చేయాలి కోసం చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. మార్కెట్ మీద నీకు ₹899 లా ఉన్నాయి. మళ్ళీ కేవలం ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నా ఆషాఢంలో నీకు. ఓన్లీ నీకు ఇది ₹599 పడతాయి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చి కరెన్సీ క్రష్ మీద ఐటమ్ తీసుకొచ్చిన చూసుకోండి. మల్టీ ప్లస్ నీకు సీక్వెన్స్ ప్లస్ జరీ ఐటమ్ ఉంది చూసుకోండి. సపరేట్ జాకెట్ వస్తుంది. ఇలా ఆల్ ఓవర్ చీర చూడండి. కరెన్సీ క్రష్ లో ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి. ఇప్పుడు కొత్త డిజైన్ తీసుకొచ్చిన చూసుకోండి. కట్ వర్క్ మీద మీకు సి పల్లో చీరది లుక్ చూడండి, గ్రాండ్ లుక్ ఉన్నాయి. సీక్వెన్స్ జరీ ప్లస్ నీకు థ్రెడ్ వర్క్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఎట్లా చూసుకోండి, మొత్తం ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. ఎట్లా చూసుకోండి, లోపల మాత్రం కూడా నీకు సీక్వెన్స్ చిన్న చిన్న బూటా ఉంటది. ఆల్ ఓవర్ చీర వర్క్ చూడొచ్చు. లాస్ట్ గా వర్క్ వస్తే చీర మీద నీకు. జాకెట్ కూడా నీకు ఇట్లా ప్లేన్ జాకెట్ కాదు, ఇది కూడా నీకు క్రంచీల మీద మొత్తం హెవీ వర్క్. ఎట్లా చూసుకోండి, sequence plus thread work plus zari కూడా. లోపల మాత్రం కూడా నీకు బూటా వస్తే కలర్ కాంబినేషన్ చూపిస్తున్నాం. ఎట్లా చూసుకోండి, కలర్ కాంబినేషన్ చాలా మంచి కలర్ కాంబినేషన్. ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న ఎట్లా కలర్ కాంబినేషన్ కావాలంటే మా దగ్గర తక్కువ రేట్ లో ఉన్నాయి చూసుకోండి. కేవలం ఓన్లీ నీకు ₹599 పడతాయి, ₹599. ఏ మా హోల్సేల్ షాప్ ఉన్నాయి చూసుకోండి. సిఓడి మా దగ్గర లేదు. హోల్సేల్ షాప్ ఉన్నాయి. మినిమం 5000 బిల్ చేస్తే all over India courier available. మా దగ్గర చాలా మంచి మంచి రకాలు ఉన్నాయి చూసుకోండి. ఇప్పుడు వచ్చేసి నీకు పట్టు సెక్షన్ లా వచ్చిన చూసుకోండి. నీకు ఫస్ట్ ఐటమ్ ఇది చూసినాం, చాలా ట్రెండింగ్ లో ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. మీకు బ్లౌజ్ సపరేట్ వస్తే సీక్వెన్స్ ప్లస్ జరీ వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇలా చీర చూడండి, ఫ్యాన్సీ బట్ట మీద ఐటమ్ ఉన్నాయి. ఎట్లా చూసుకోండి, రిచ్ పళ్ళు వస్తుంది మా దగ్గర. ఎట్లా చూసుకోండి, మొత్తం హెవీ రిచ్ పళ్ళు ప్లస్ జరీ వీవింగ్ వస్తే మొత్తం ఆల్ ఓవర్ చీరలా. నీకు బార్డర్ మాత్రం కూడా చూసుకోండి, మొత్తం హెవీ బార్డర్.
ఫినిషింగ్ కూడా చూడండి చీర మీద నీకు చాలా మంచి చీర ఉన్నాయి, గ్రాండ్ లుక్ ఉంటది. ఎట్లా చూసుకోండి, మొత్తం డిజైన్స్ మాత్రం నీకు చాలా మంచి డిజైన్స్ ఉంటది. ఎట్లా చూస్తే టూ సైడ్ బార్డర్ వస్తాయి నీకు. చాలా ట్రెండింగ్ లో ఐటమ్ ఉన్నాయి. ఇట్లా చూపిస్తున్నా చూసండి నీకు. ఇది వచ్చేసి నీకు జాకెట్, జాకెట్ లో వచ్చేసి సీక్వెన్స్ ప్లస్ నీకు జరీ బుట్ట, జరీ ఇది లీవ్ ఫ్లవర్ డిజైన్స్ వస్తే చాలా ట్రెండింగ్ లో ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. కలర్ కాంబినేషన్ చూపిస్తున్నా, ఆరు కలర్ the colour combination వస్తే. ఇలా నీకు సిల్వర్ జరీలో కూడా కావాలంటే మా దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ఇలా గోల్డ్ జరీలా చూపిస్తున్న వీడియోలో వచ్చేసి ఇలా చూసుకోండి. రేట్ మాత్రం కూడా నీకు తక్కువ రేట్లో ఇస్తున్న ఆఫర్ ప్రైసెస్ ఓన్లీ నీకు ఇది ₹475 పడతాయి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి సిల్క్ పట్టు మీద ప్లస్ నీకు work blouse, heavy work blouse వస్తే చూసుకోండి. జరీ ప్లస్ నీకు మొత్తం స్టోన్ ఐటమ్ ఉండదు. సిల్వర్ కాన్సెప్ట్ మీద ఐటమ్ వచ్చిన ఇది చూసుకోండి. మొత్తం ఇట్లా రిచ్ పళ్ళు వస్తాయి చూడండి. చీరది గ్రాండ్ లుక్ ఉంటది. బార్డర్ మాత్రం కూడా చూసుకోవచ్చు నువ్వు, పళ్ళు మీద డిఫరెంట్ ఉన్నాయి. ఇంకా లోపల చీర కూడా చూసుకోండి, నీకు మొత్తం ఫ్లవర్ డిజైన్స్ ప్లస్ బార్డర్ మాత్రం కూడా చూడండి, చాలా మంచి డిజైన్ వచ్చిన silver zari combination plus colour zari combination మీద ఐటమ్ ఉన్నాయి. ఎట్లా చూసుకోవచ్చు. టూ సైడ్ బార్డర్ మాత్రం కూడా నీకు బిగ్ బార్డర్ వస్తే నీకు జాకెట్ వచ్చేసి నీకు హెవీ వర్క్ బ్లౌజ్ వస్తాయి. అట్లా చూసుకోండి, మొత్తం ఎట్లా heavy work blouse, zari plus నీకు ఇష్టం ఉంటది. థ్రెడ్ వర్క్ కూడా నీకు ఇంక్లూడింగ్ ఉన్నది. ఇలా చూసుకోండి. ప్లస్ నీకు లోపల మాత్రం కూడా నీకు ఫ్లవర్ బూటా ఉంటది చిన్న చిన్న. ఇట్లా చూసుకోండి, చాలా మంచి కలర్ కలెక్షన్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కూడా నీకు డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి. కేవలం ఆఫర్ ప్రైస్ మీద ఇస్తున్న ఓన్లీ నీకు ఇది ₹499 పడితే ఆరు పీసెస్ ఈ చార్ట్ వస్తే. అట్లా చూసుకోండి, చాలా మంచి కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. ఇలా గోల్డ్ కూడా కావాలంటే మా దగ్గర గోల్డ్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి చూసుకోండి. ఇంకా డిఫరెంట్ కలెక్షన్ కూడా కావాలంటే అట్లా చూసుకోండి. ఆఫర్ ప్రైసెస్ మీద ఐటమ్స్ ఉంటుంది మా దగ్గర. కేవలం తక్కువ రేట్ మీద ఐటమ్స్ ఉంటుంది. ఓన్లీ నీకు ఇది కూడా నీకు ₹499 పడితే. నీకు ఎక్కువ రేట్లో కూడా కావాలంటే పట్టులా ఎట్లా చూసుకోండి, ప్యారెట్ డిజైన్ మీద చాలా మంచి కలెక్షన్ ఉన్నాయి. ఓన్లీ నీకు ఇది ₹675, కేవలం ₹675 లో హోల్సేల్ షాప్ మీద ఉన్నాయి చూడండి. నువ్వు చాలా మంచి కలెక్షన్ ఉంటుంది. లాస్ట్ గా చూడాలంటే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.